పోలవరం, నల్లమల సాగర్ ప్రాజెక్టులపై తెలంగాణ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. దీనిపై సుప్రీంకోర్టుకి వెళ్లడంతో పాటు కేంద్రానికి కూడా లేఖ రాసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్రాజెక్టుకి అనుమతి ఇవ్వద్దన్నారు మంత్రి ఉత్తమ్.
కేంద్ర జలశక్తి శాఖకు లేఖ రాశారు తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. పోలవరం నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టుకు సిడబ్ల్యూసీ అనుమతులు ఇవ్వొద్దని కోరారు. ప్రాజెక్టు కోసం ఏపీ ప్రభుత్వం డిపిఆర్ కోసం టెండర్లు పిలిచిందని, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలు సైతం ఈ ప్రాజెక్టును వ్యతిరేకిస్తున్నాయని వివరించారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పిఎన్ఎల్పీ ప్రాజెక్టుకు సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతులు ఇవ్వొద్దని విజ్ఞప్తి చేశారు. మేరకు కేంద్ర జలశక్తి శాఖ కార్యదర్శి కాంతారావు, సిడబ్ల్యూసీ చైర్మన్ అనుపమ్ ప్రసాద్ కు లేఖల్ని పంపారు. అలాగే తెలంగాణ ప్రాజెక్టులకు అనుమతులు ఇవ్వాలని, సమస్యలు పరిష్కరించాలని వివరించారు. కృష్ణా, గోదావరి నదులపై నిర్మిస్తున్న ప్రాజెక్టులపై సుదీర్ఘంగా కొనసాగుతున్న వివాదాల్ని పరిష్కరించాలని కేంద్ర జలశక్తి శాఖను కోరారు మంత్రి Uttam. Palamuru Rangareddy lift irrigation scheme phase one లో నలభై ఐదు టీఎంసీల వినియోగానికి క్లియరెన్స్ ఇవ్వాల్సిందిగా కోరారు. ప్రధానమంత్రి కిసాన్ సించాయి యోజన కింద Pranahita Chevella Sujala Sravanthi, Narayanpet Kodangal lift irrigation, Sitarama lift irrigation, Palamuru Rangareddy, Mukteshwar lift తో పాటు పలు ప్రాజెక్టులకు నిధులు ఇవ్వాల్సిందిగా వివరించారు. మరోవైపు పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుపై సుప్రీంకోర్టును ఆశ్రయించేందుకు సిద్ధమవుతోంది తెలంగాణ సర్కార్.